హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ ధనుర్మాసం యొక్క శుభాకాంక్షలు. ఆ గోదాదేవి, ఆ రంగనాథుడి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఇంకా ధనుర్మాసం అంటే గీతల ముగ్గులు వేయాలంటారు కదా మన పెద్దవాళ్ళు, గీతల్లో యంత్రాలు దాగున్నాయి అంటారు కదా. అయితే ఆ యంత్రాలు మనల్ని, మన ఇంటిని కాపాడతాయి, నరదృష్టి నుంచి కాపాడతాయి అని వాళ్ళ యొక్క ఉద్దేశం కాబోలు. అయితే ఇంకా గీతల ముగ్గులు మనము ముగ్గు పిండితో కాకుండా నేను బియ్యం పిండితో ఫింగర్స్తో వేసి చూపిస్తాను చూడండి, ఈజీగా అన్నమాట. కాకపోతే ఈ బియ్యం పిండిని మనం ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఒక వన్ డే ముందే మనము బియ్యం నానబెట్టేసుకొని రుబ్బేసుకొని వేసుకున్నాం అనుకోండి, వన్ వీక్ వరకు వేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను నేనైతే, వేయగానే ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తాను అనమాట. ఇంకా చాలామంది రాళ్ళు చేసి పెట్టుకుంటారు కదా బియ్యం పిండి రాళ్ళు, నేనైతే ఇంకా వన్ వీక్ ఒకసారి చేసి పెట్టుకుంటాను. చూడండి ఆరిన తర్వాత ఎంత బాగుందో, ఎంత ఎంత పెద్ద ముగ్గు అయినా కానీ ఈజీగా ఫటాఫట్ వేసుకోవచ్చు. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ఇంకా బియ్యము పిండితో వేస్తే ఆ బియ్యం కూడా చీమలు తింటాయి కదా, ఏదో మనం వాటికి ఆహారం పెట్టినట్టు ఉంటుంది, మన ఇంటికి అందాన్ని ఇస్తుంది ముగ్గు. చూడండి బియ్యం పిండితో ఎంత లాభం ఉందో. ఇక్కడ నుంచి మీరు కూడా బియ్యం పిండి ముగ్గులే వేస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.